సార్ తోటి అంటే పరిచయం అంటే ఓన్లీ నేను ఈగా ప్రమోట్ అయినప్పుడు ఓన్లీ ఫోర్ మంత్స్ సార్ దగ్గర పనిచేశాను. బట్ టూ థౌజండ్ ట్వెల్వ్లో సారు నేను మహబూబ్నగర్లో ఉన్నప్పుడు గద్వాల స్కీమ్ ఇన్స్పెక్షన్ గురించి వచ్చారు. సో అప్పుడే అనిపించింది సార్ ఏమో ఎస్సీ లెవెల్ వచ్చారు బట్ యంగ్ కనబడుతున్నారు అని అనిపించింది అప్పుడు. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా సార్ అలానే ఉంది. ఇప్పుడు రిటైర్మెంట్ అవుతుందంటే నమ్మలేకపోతున్నాము. ఈగా వచ్చినప్పుడు సార్ దగ్గర ఓన్లీ ఫోర్ మంత్స్ అన్నాను కదా, అంటే యాక్చువల్గా నేను ఫస్ట్ నుంచి కూడా ఆఫీస్ మైండెడ్, ఫస్ట్ నుంచి ఆఫీస్ ఉన్నాను. సార్ ఏమో పోతున్నారు కాబట్టి పని ఏదైనా తొందర అవ్వాలని ఆలోచన, బట్ మేము ప్రొసీజర్ అనేది నేను పట్టుకుంటాను. సో ఫస్ట్ నాకు అప్పుడు వచ్చింది ఈ సంగారెడ్డి ఏరియాలో red soil mixed with laterite rate, అది చాలా రోజుల నుంచి పెండింగ్ ఉంది, అది అది చేయాలి. మనకు ఎస్ఎస్ఆర్లో రేట్ లేదు, ఎలా చేయాలి? సో అప్పుడు సార్తో డిస్కస్ చేసుకుని ఒక అబ్జర్వేషన్ డాటా ఎట్లా చేయాలి, ఏం చేయాలి అని చెప్పేసి మొత్తం మీద ఒక ప్రొసీజర్ల ప్రకారం చేసుకుంటూ చేసాం. కానీ లాస్ట్ వరకు మళ్ళీ డౌటే. సో సార్కు మళ్ళీ కన్విన్స్ చేసి సార్ మొత్తం రేట్ ఇవ్వద్దు, ఎయిటీ పర్సెంట్ ఇద్దాం, ఇప్పుడు మళ్ళీ బీఓసీకి రాద్దామంటే సరే అప్పుడు ఒప్పుకున్నారు. సో అలా తర్వాత మళ్ళీ అది హండ్రెడ్ పర్సెంట్ వచ్చింది అనుకోండి. అంటే సార్ని కన్విన్స్ చేసి వింటాడు. ఇంకోటి మామూలుగా మాట్లాడినా కూడా ఇప్పుడు నేను సార్ దగ్గర తర్వాత వేరే సెక్షన్కి వచ్చినా కూడా సరే నాకున్న ఏదైనా డౌట్ ఉన్నా కూడా ఏదైనా డిస్కషన్ వచ్చినా సార్ నాతో మాట్లాడేవాడు. నాకు తెలిసింది నేను సార్ చెప్పేది. That sir CS committee ఆర్గనైజర్గా ఉన్నారు కాబట్టి ప్రతి విషయంలో సార్తో నేను డిస్కస్ చేసుకునేవాడు. ఇప్పుడైతే సార్కు మనం చెప్పాల్సింది ఏం లేదు. ఇప్పుడు రవీంద్ర సార్ చెప్పినట్టు ప్రతి మీ ఒక ఏదైనా ఒక మీటింగ్ అన్నప్పుడు కొత్త విషయం, అటు ఎలక్ట్రిక్ పవర్ కానీ తర్వాత సోలార్ ఎనర్జీ కానీ ఏదైనా ఇన్నోవేటివ్గా ఆలోచన చేసేవాడు. జీడిపి అని మనకు ఐడియా ఉండదు, బట్ అక్కడికి అందరినీ తీసుకుపోయేవాడు. సో అది చాలా నచ్చింది సార్ దృష్టిలో. ఆయన ఆల్రెడీ ప్లాన్ చేసుకున్నారు రిటైర్మెంట్ లైఫ్ తర్వాత ఎలా ఉండాలనేది.